ఫ్యాక్షన్ కి పెట్టింది పేరైన చోట రాజకీయం ఏ స్థాయిలో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కానీ కొన్నేళ్లుగా అక్కడి పాలిటిక్స్ కొంచెం కూల్గా ఉన్నాయి. అదేంటో ఇప్పుడు హఠాత్తుగా అధికార కూటమిలోనే ఏదో తెలియని అలజడి కనిపిస్తోందట. అబ్బాయి బాబాయిల తీరు ఒక ఓరలో రెండు కత్తులు అన్నట్టుగా తయారైనట్టు తెలుస్తోంది. ఇంతకీ ఆ నియోజకవర్గం ఎక్కడా, ఆ కహాని ఏంటో చూద్దాం రండి.
ఒకే కుటుంబం, రెండు పార్టీలు. టీడీపీ ఇన్ఛార్జ్గా అబ్బాయి, బీజేపీ ఎమ్మెల్యేగా బాబాయ్. పదవులు పంచాయతీ పెడుతున్నాయా? కడప జిల్లా జమ్మలమడుగులో రాజకీయం ఎప్పటికప్పుడు వేడిగానే ఉంటుంది. అది ప్రత్యర్థులతో అయినా సొంత పార్టీ నేతలతో అయినా తలపడే సమయం వస్తే
పవన్ కుమార్ ఈయన ముర్రా గేదెల పెంపకం చేస్తూ నెలకి 1,00,000 సంపాదిస్తున్నారు. వీరి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నేతల తీరు మరో రేంజ్లో ఉంటుంది. అలాంటి జమ్మలమడుగులో దేవగుడి కుటుంబానికి పొలిటికల్గా ఓ ప్రత్యేక స్థానం ఉంది. ఫ్యాక్షన్ మంటలు, అంతకు మించి ఎన్నో ఒడిదుడుకులు, ఎదురు దెబ్బలను తట్టుకున్న ఈ రాజకీయ కుటుంబం గట్టిగానే నిలబడింది. కానీ ఇప్పుడు ఒకే ఇంట్లో రెండు పార్టీలు ఉండడంతో దేవగుడి అభిమాన అనుచర వర్గమంతా రెండుగా చీలిపోవాల్సి వస్తోంది. ఈ కుటుంబం నుంచి కీలక నేతగా ఎదిగిన మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి ప్రస్తుతం బీజేపీ ఎమ్మెల్యేగా ఉంటే మిగిలిన కుటుంబ సభ్యులంతా టీడీపీలోనే కొనసాగుతుండడం విశేషం. ఎవరు ఏ పార్టీలో ఉన్నా దేవగుడి కుటుంబానికి మాత్రం రాజకీయంగా పెద్ద దిక్కు ఆదినారాయణ రెడ్డే. గతంలో వైసీపీ నుంచి గెలిచి టీడీపీలోకి జంపైన ఆదినారాయణ రెడ్డి మంత్రిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత 2019లో టీడీపీ అధికారం కోల్పోవడంతో బీజేపీలోకి షిఫ్ట్ అయ్యారు ఆదినారాయణ రెడ్డి. ఆయన టీడీపీని వదిలి బీజేపీలో చేరిన తర్వాత దేవగుడి కుటుంబంలో పరిస్థితులు మారిపోయాయి. ఆదినారాయణ రెడ్డి తప్ప మిగిలిన కుటుంబం అంతా టీడీపీలోనే ఉండిపోయింది. ఆదినారాయణ రెడ్డి అన్న కొడుకు భూపేష్ రెడ్డి ప్రస్తుతం జమ్మలమడుగు టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్నారు. రాజకీయంగా ఎవరు ఎలా ఉన్నా కుటుంబంలో ఎలాంటి భేదాభిప్రాయం రాలేదు. అంతా కలిసికట్టుగానే ఉన్నారు. నిజానికి మొన్నటి ఎన్నికల్లో జమ్మలమడుగు టీడీపీ టికెట్ భూపేష్ రెడ్డికే అనుకున్నారంతా. అయితే కూటమి ఏర్పాటు కావడం, పొత్తుల్లో భాగంగా జమ్మలమడుగు స్థానాన్ని బీజేపీకి కేటాయించడం ఆయన భూపేష్ ఆశలపై నీళ్లు చెల్లినట్టయింది. బీజేపీలో కీలక నేతగా ఉన్న ఆది నారాయణ రెడ్డికి సీటు దక్కడంతో దేవగుడి కుటుంబంలో చిన్నపాటి చీలిక వచ్చేసింది. అయితే ఆదినారాయణ రెడ్డి చాలా చాకచక్యంగా బ్యాలెన్స్ చేస్తూ ఎక్కడా ఏ గొడవ రాకుండా తానే ఓ మెట్టు దిగి కుటుంబ సభ్యులందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చారు. అయితే భూపేష్కు కూడా న్యాయం చేయాలి అనే ఆలోచనతో కడప ఎంపీ స్థానంలో అవకాశం ఇచ్చారు చంద్రబాబు. అయితే కుటుంబం అంతా కలిసి పనిచేసినా అవినాష్ రెడ్డి చేతిలో భూపేష్కు ఓటమి తప్పలేదు. దీంతో ఆదినారాయణ రెడ్డికి ఎంపీ స్థానాన్ని, భూపేష్కు జమ్మలమడుగు అసెంబ్లీ స్థానాన్ని కేటాయించి ఉంటే బాగుండేది అన్నది ఇప్పుడు ఆ కుటుంబంలో జరుగుతున్న చర్చ రచ్చ.
ఎమ్మెల్యేగా బాబాయ్ గెలవడం, ఎంపీగా పోటీ చేసి అబ్బాయి ఓడిపోవడం ఆ కుటుంబంలో ఒక ప్లస్ ఒక మైనస్ గా మిగిలిపోయాయి. అయితే మొన్నటిదాకా భూపేష్ రెడ్డికి సముచిత స్థానం కల్పించేందుకు బాబాయ్ ఆదినారాయణ రెడ్డి ఇరు పార్టీల హైకమాండ్లతో చర్చలు జరుపుతూనే ఉన్నారట. కుటుంబ పెద్దగా భూపేష్ కు ఓ రాజకీయ భవిష్యత్తును ఇవ్వాలి అన్న ఆలోచనతో ఆదినారాయణ రెడ్డి ముందుకు వెళ్తున్నట్టు సమాచారం. ఆదినారాయణ రెడ్డికి విప్ పదవి దక్కడంతో కొత్త చర్చకు దారితీసింది. అన్నీ బాబాయికైనా అబ్బాయి పరిస్థితి ఏంటి మరి అని ఇరు వర్గాల్లోనూ గుసగుసలు మొదలయ్యాయట. కుటుంబంలో వ్యక్తులకు పదవులు రావడం మంచిదే, కానీ త్యాగం చేసిన వ్యక్తికి మొదట సముచిత స్థానం కల్పించాలి కదా అంటోంది భూపేష్ వర్గం. అబ్బాయి కోసం బాబాయ్ తన వంతు ప్రయత్నం చేస్తున్నప్పటికీ కాలం కలిసి రావట్లేదట. అందుకు జిల్లా పార్టీ నేతలు కూడా సహకరించాల్సి ఉంటుందని ఓ వర్గం చెబుతోంది. పదవుల పంపకానికి కూటమిలో మిత్రపక్షాలు ఒప్పుకోవాలి అన్నది మరో వర్గం చెబుతున్నమాట. ఏదేమైనా బాబాయి కోసం అబ్బాయి పెద్ద త్యాగమే చేశారన్నది వాస్తవం. మరి తన భవిష్యత్తును పణంగా పెట్టిన అబ్బాయికి బాబాయి ఎంతవరకు న్యాయం చేస్తారో చూడాలి.